బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చారు. తిప్పర్తి మాజీ Z P T C, Chandram foundation chairman, B R S రాష్ట్ర నాయకుడు తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను శనివారం తిప్పర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ జిల్లా నాయకుడు తండు నరసింహగౌడ్, బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు పల్లెడ్డి రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మండలంలోని వివిధ గ్రామాల నాయకులు, అభిమానులు పాల్గొని తిప్పర్తి మండల కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రం ఫౌండేషన్ ఆధ్వర్యంలో తండు సైదులు గౌడ్ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని చెప్పారు. దేవాలయాల నిర్మాణాలకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందించడంతో పాటు ఆడపిల్లల పెళ్లిళ్లకు కళ్యాణ కానుకగా ఆర్థిక సహాయం అందజేశారని, మృతి చెందిన పేదల కుటుంబాలకు ఆర్థిక సహాయం అందజేసి అండగా నిలిచారని తెలిపారు. భగవంతుని దీవెనలతో తండు సైదులు గౌడ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించి రాబోయే రోజుల్లో రాజకీయంగా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కందుల లక్ష్మయ్య, బైరగోని శ్రీనివాస్ గౌడ్, కొమ్ముగిరి, వెలుగుపల్లి శ్రీనివాస్, సిరిసవాడ సైదులు, జాకటి బాలరాజు, జరిపోతుల జానయ్య గౌడ్, గుండు వెంకన్న గౌడ్, అంతటి సైదులు గౌడ్, మహమ్మద్ జానీ పాషా, పల్లె శేఖర్, గుర్రం శ్రీనివాస్ రెడ్డి, పాల్వాయి సాగర్, చెన్నకేశవులు, ఉయ్యాల జానయ్య గౌడ్, గుండు రవి, పొలగొని శ్రీను, సంతు, నందు, వెంకన్న, అంజయ్య గౌడ్, పరమేశ, సత్తయ్య, సైదులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు తిప్పర్తి ముద్దుబిడ్డ తండు సైదులు గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మన బీఆర్ఎస్ మండల తరఫున మండల కమిటీ అందరూ పాల్గొని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి ఇచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షుడు రవీంద్ర రెడ్డి రవీంద్ర గారికి, నాగేశ్వరరావు గారికి, శ్రీను, కొమ్ముగిరి, బాలయ్య, గుండు వెంకన్న, పేరుపతులు జానయ్య, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సైదులు గౌడ్ తిప్పర్తి మండలమే కాకుండా జిల్లా వ్యాప్తంగా కూడా పెళ్లి కానుకగా పుస్తమెట్టల ఖర్చు కిందగా పదివేలు ఇరవై వేలు తనకు ఎంత చేతనైతే అంత ఇచ్చుకుంటూ ఒక పదిహేనేళ్ల నుంచి ఈ విధంగా చేసుకుంటూ తన ట్రస్ట్ నుంచి ఎంతో కృషి చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన యొక్క దేవాలయాలకు ఏ ఊర్లో కానీ ఏ దేవుడి గుడి కట్టిస్తున్నా తన వంతు సహాయంగా ప్రతి గుడికి దాదాపు ఒక వంద నూట యాభై గుళ్ళకు కూడా సాయం చేయడం జరిగింది. అదేవిధంగా తిప్పర్తి గ్రామంలోని ప్రతి బీసీ బిడ్డకు మరియు ఎస్సీ, దళితులు, మైనార్టీ అందరికి కూడా నేనున్నానంటూ ప్రతి ఒక్కరికి ఏ బాధ వచ్చినా కూడా చెప్పగానే వారికి సహాయ సహకారం అందిస్తూ ఇంత కృషి చేస్తున్నందుకు వారు ఇంకా ఉన్నత పదవులు పొందాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
తిప్పర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అన్న మాజీ జెడ్పీ తిప్పర్తి సైదులు గౌడ్ అన్న గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని వివిధ గ్రామాల నుంచి తన యొక్క అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున తిప్పర్తి సెంటర్కు వచ్చి టపాకులు కాల్చి తన యొక్క జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి అత్యంత ఆడంబరంగా సంబరాలు జరుపుకోవడం జరిగింది. అన్నగారికి మనస్ఫూర్తిగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలిసి తెలియజేస్తూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి పదవులు అధిరోహించి మాకు మరియు అందరికీ కూడా పేద బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఉన్నతంగా సహాయం చేయాలని కోరుకుంటూ దేవుడి ఆ భగవంతుని కోరుకుంటూ ఉన్నతమైనటువంటి జీవితాన్ని కల్పించి మంచి ఆరోగ్య స్థితిలో ఉండి మరెన్నో జన్మదినాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరి తరపున మండల కమిటీ తరపున జన్మదిన.
నల్లగొండ ముద్దుబిడ్డ సైదులు గౌడ్ గారి జన్మదినం యాభైవ సంవత్సరము జన్మదిన వేడుకలు తిప్పర్తి మండల కేంద్రంలో ఘనంగా చేసుకోవడం జరిగింది. వారు వంద సంవత్సరాలు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుతూ, మంచి ఉన్నత పదవులు ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా శనివారం తిప్పర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు చంద్రం ఫౌండేషన్ చైర్మన్ తిప్పర్తి మాజీ జడ్పీటీసీ తండు సైదులు గౌడ్ పుట్టినరోజు వేడుకలను గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున టపాకాయలు కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం నాయకులు మాట్లాడుతూ ఇరవై ఏళ్లుగా చంద్రం ఫౌండేషన్ ఏర్పాటు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకుంటున్న వ్యక్తి తండు సైదులు గౌడ్ అని అన్నారు. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జానయ్య గౌడ్, గుండు వెంకన్న గౌడ్, బైరగోని శ్రీనివాస్ గౌడ్, పొలగోని సత్తయ్య గౌడ్, ఉయ్యాల జానయ్య గౌడ్, సంతోష్ గౌడ్, పొలగోని సాలయ్య గౌడ్, జానయ్య గౌడ్, ఉయ్యాల శంకర్ గౌడ్, పరమేష్ గౌడ్, ముకుందగిరి, మాల మహానాడు నాయకుడు జాకటి బాలరాజు, కాసాని సత్తయ్య గౌడ్, సైదులు గౌడ్, మహమ్మద్ జానీ పాషా, పల్లె శేఖర్, శ్రీనివాసరెడ్డి, సైదులు, గుండు రవి, రొట్టెల సైదులు గౌడ్, కృష్ణగౌడ్, పొలగోని వెంకన్న గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్రంలోని తండు సైదులు గౌడ్ గారి జన్మదిన వేడుకలకు వచ్చేసినట్టు మండల పార్టీ మండల పార్టీ కార్యకర్తలందరికీ మరొకసారి తండు సైదులు గౌడ్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, సైదులు గౌడ్ గారు అనేక సంక్షేమ పథకాలు తన సొంత ఫౌండేషన్ నుంచి, చంద్రం ఫౌండేషన్ నుంచి ఎంతో మంది పేదవారికి విద్యనే కాకుండా గుళ్ళకైనా బళ్ళకైనా పెళ్లి కానుకలుగా ఎంతో మందికి సాయం చేసుకుంటూ వస్తున్నారు. అలాంటి మన జెడ్పీటీసీ గారు బడుగు బలహీన ఆశాజ్యోతి, మైనార్టీలకు, బీసీలకు అందరికీ అతీతంగా ఉంటూ ఎవరికి ఆపద ఉన్నా నేను ఉన్నానని వెన్నుతట్టే మన సైదులు గౌడ్ గారికి ఈరోజు మండలంలో నుంచి అత్యధికంగా జనాలు వచ్చి, కార్యకర్తలు వచ్చి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాదు, సైదులు గౌడ్ గారు ఆరు ఆరోగ్యాలతోటి నూరేళ్లు ఉంటూ ఉన్నతమైన పదవులు సాధిస్తూ మళ్ళసారి ఇంకా ఐదు సంవత్సరాల ఎమ్మెల్యేగా మనం ఇదే సెంటర్లో అత్యధిక మేరతో గెలిపించుకొని బర్త్డే తెలిపేయాలని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకు నా వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ప్రియతమ నాయకుడు, బలహీన వర్గాల ఆశాజ్యోతి తిప్పర్తి ముద్దుబిడ్డ తండ్రి సైదులు గౌడ్ గారి జన్మదినం సందర్భంగా మండలంలో ఉండబడిన ప్రతి దళితుడి తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఏమో అక్క, నాకు తెలియదు.
అలాగే తను సర్పంచ్గా ఎదిగిన కాడి నుంచి రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి దళితునికి, అలాగే బీసీలకైనా అగ్రవర్ణంలో ఉండబడిన పేదలకైనా సరే తన వంతు సహాయంగా పదివేల రూపాయలు కానీ చనిపోయినప్పుడు కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇస్తూనే అందరి ఆధార ఆదరాభిమానాలు పొందుతూ ఇంకా ఎన్నో పదవులు పొందాలని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
మంచిగానే ఉంది. ఇలా పొద్దున ఇప్పుడే దేవరకొండ లేదు లేదు, ఆ మంచిగా, నాకేమైంది? ఇందాక నీకు ఇచ్చినాక. సరే.
అలాగే తను ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎన్నో ఉన్నతమైన పదవులు కూడా అధిరోహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ పేద ప్రజలకు సాయం చేసే విధంగా భగవంతుడు తనకు ఆ లక్ష్మిని కూడా ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.